బీచ్ ఫెస్టివల్ ఒకటి చేశారంట అక్కడ. ఎవరు చేశారు ఇది?
Tourism authority.
Tourism authority చేశారు. ఓకే, మనం డిస్ట్రిక్ట్ వైపు నుంచి చేసింది కాదు,
డిటిసికి ట్రాన్స్ఫర్ అవుతుంది.
స్టేట్ డిస్ట్రిక్ట్ కలిపి చేశారంటే డిస్ట్రిక్ట్ ఇనిషియేటివ్ కాదు అది. ఓకే, సో ఒకవేళ అది మళ్ళీ చేయాలంటే ఇప్పుడు అక్కడ లొకేషన్ సేమ్ లొకేషన్ చేయొచ్చా? మనకి అక్కడేం అడ్డు లేదు. సో అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, అప్పుడు ఎవరెవరు చేశారు? డిస్ట్రిక్ట్ నుంచి టీం ఎవరు ఉన్నారు? ఐడియా ఉందా? ఎవరున్నారు ఆ టైంలో? ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు ఎవరున్నారా?
డిఈ గారు ఉన్నారు సార్ అప్పుడు.
డిస్ట్రిక్ట్ అథారిటీస్ నుంచి.
ముందు నెక్స్ట్ 1.5 మంత్ మనకి డ్యూటీస్ వేసి ఆ లోకల్ ఎంపీడీఓస్కి ఎవరెవరు కాకినాడ రూరల్ అవుతుంది, ఉప్పాడ కంప్లీట్ నీట్గా కొందరు ఎన్జిఓస్ ఉన్నారు ఇక్కడ. ఎవరు ఈ బీచ్ క్లీనింగ్కి మనకి ఒక ఇద్దరు ఎన్జిఓస్ వచ్చి కలిసారు. క్లీన్ ఏం పేరు పేరు?
నెహ్రూ యువ కేంద్ర మాట్లాడు.
సో రెగ్యులర్గా ఇంకా ఎవ్రీ డే మార్నింగ్స్ ఒక నెక్స్ట్ 2 మంత్స్ 2 మంత్స్ రెగ్యులర్గా క్లీనింగ్ చేయిస్తూ వద్దాం మరి. సో that ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అది సెట్ అవుతుంది. ఓకే, అది
అంటే gazebo depends on dia sir.
Dia let's
12 feet.
ఇది అనుకోండి, ఇది ఎంత ఉంటుంది? 15 ఫీట్ ఉంటుందా?
50 ఉంటుంది సార్.
15 ఉంటుంది అంతే కదా?
ఏది?
20 ఉంటుంది ఇది. లెట్స్ ఈ డయా అనుకోండి.
12.